క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి పోదాం. యోహాను గారు రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుని యందు వాక్యము దేవుడై ఉండెను.
ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం వాక్యము ఏమై ఉన్నదో తెలుసా? వాక్యము ఏమై ఉన్నదో తెలుసా? వాక్యం వాక్యం అనేది ఏంటి అని అంటే వాక్యము దేవుడు. ఈ వాక్యాన్ని దేవుడు మనకు రాసి ఇచ్చిన లేఖ. ఏ లేఖ? ప్రేమలేఖ. దేవుడు రాసిచ్చిన ప్రేమలేఖ. ఈ వాక్యాన్ని దేవుడు రాపించింది కూడా ఎలాగానంటే పరిశుద్ధాత్ముడు సహాయంతో మనకు రాపించి ఇచ్చారు. ఇప్పుడు ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఐదు కాండాలు ఉన్నాయి. ఈ ఐదు కాండాలు రాసింది ఎవరు? మోషే గారు. ఆది కాండం అప్పుడు మోషే గారు పుట్టిండా? పుట్ల.
రాయి రాయి రాయి.
ఆది కాండంలో ఎవరి గురించి? సృష్టిని గురించి. తర్వాత అబ్రహాం గారు, ఇస్సాకు, యాకోబు, వాళ్ళ తర్వాతే మోషే గారు వచ్చారు. కానీ మరి మోషే గారు ఆది కాండం రాశారు. ఎలాగా అని అంటే దేవుడు మోషే గారికి చెప్పారు, ఇదిగో నువ్వు ఇదిగో వేళ వేళ జీవితాలు ఇవి, ఇలా ఇదిగో ఈ విధంగా నువ్వు ఇలా రాయి అనని రాపించావు. వాక్యము ఏమై ఉన్నది అని అంటే వాక్యము దేవుడై ఉన్నది. దేవుడు వాక్యం. వాక్యము ఏం చేస్తుంది అని అంటే మనకు నెమ్మది కలిగిస్తుంది, మన బ్రతికిస్తుంది, ఇవన్నీ చేస్తుంది వాక్యం.
ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా సమాధానం, సంతోషం కావాలి అని అంటే అది దొరికేది ఆనందం ఎక్కడనంటే వాక్యం, దేవుని యొద్దే. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో, ఆ నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి అని చెబుతున్నాడు. నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి. తర్వాత ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, మీ ప్రాణములకు నేను విశ్రాంతినిస్తాను అని చెబుతున్నాడు. అసలు ఈ మాట కానీ ఈ వాక్యం కానీ అసలు ఎవరు చెబుతారు, ఎక్కడ చెబుతారు? ఎవరు చెప్పరు. ఈ వాక్యము ఉన్న అర్థం ఈ రోజున మనిషి తెలుసుకోలేకపోతున్నారు. వాక్యాన్ని నువ్వు ప్రతి దినము కూడా వాక్యాన్ని నువ్వు చదివితే, ప్రతి దినము కూడా నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తే, ప్రతి దినము కూడా నువ్వు లేఖనములను పరిశోధిస్తే బ్రతుకులు ఎలా ఉంటాయి అని అంటే అద్భుతంగా ఉంటాయి. ఈ గ్రంథాన్ని చదువుతూ ఉంటే నువ్వు ఎలా ఉంటుందనంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా విషయం ఏంటనంటే, నువ్వు ఎన్నిసార్లు చదివినా కానీ బోరు కొట్టని పుస్తకం ఏది అని అంటే బైబుల్. పేపర్ వచ్చిద్ది, ఉదయాన్నే పేపర్ వచ్చిద్ది, న్యూస్ పేపర్ వచ్చిద్ది. ఆ న్యూస్ పేపర్ చదువుతూ తర్వాత మరలా రేపొద్దున అదే పేపర్ తీసి చదువుతావా? చదవరు. ఒకసారి ఈరోజు పేపర్ పక్కన పడేసేస్తారు. కానీ ఏ పుస్తకం చదివినా కానీ, ఏ పుస్తకం చదివినా చదివినలే ఎందుకు అనుకుంటారు. కానీ బైబుల్ మాత్రం, వాక్యాన్ని మాత్రం ఎన్నిసార్లు వెయ్యి సార్లు నువ్వు చదివినా కానీ ఇంకా కొత్తగా ఉంటుంది. నేను చెప్పిన అంశాలు దేవుని కృప ద్వారా సుమారు మూడు వేల ఆరు వందల నలభై నాలుగు మెసేజ్లు. ఇన్ని మెసేజ్లు, ఇన్ని అంశాలు, ఇవన్నీ కూడా బైబుల్ నుంచే ఇన్ని అంశాలు. ఇంకా మిగతా ఏ పెట్టిన వీడియోలు అయితే, ఏమైనా షార్ట్ మెసేజ్లు అయితే, వీడియోలు అయితే మొత్తం కలిపి ఆరు వేల ఆరు వందలు ఉన్నాయి. అంటే ఇంకా మూడు వేల ఆరు వందలు మిగతాయి. వాక్యాలు మాత్రం మూడు వేలు పైన ఉన్నాయి అన్నమాట. మరి ఇన్ని మెసేజ్లు చెప్పినా కానీ ఇప్పుడు చెబుతున్న మెసేజ్ ఇంకా ఎలా ఉంటుందనంటే <laughs> కొత్తగానే ఉంటుంది, ఇంకా కొత్తగానే ఉంటుంది. మరలా నువ్వు చదివి మరలా ఎన్ని మెసేజ్లన్నా మాట్లాడు, చెప్పే ప్రతి ఒక్కటి కూడా ఎలా ఉంటుందంటే ఇంకా కొత్తగానే ఉంటుంది. ఎన్నో మెసేజ్లు ఎన్నో మెసేజ్లు చెప్పి, ఎన్నో మెసేజ్లు విని, ఎన్నో రాసి, ఎన్నో చదివి, ఇన్నైనా కానీ ఇంకా సేవకుడు ఎవరైనా చెబుతూ ఉంటే ఇంకా ఎలా ఉంటుంది? ఇంకా మనకు ఎనబుద్ధి అవుతుంది, కొత్తగానే ఉంటుంది. వాక్యానికి ఉన్న విలువ అది.
వాక్యము ఎప్పుడు కూడా పాతదైపోదు. ఎప్పుడు ఇంకా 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 ఎలా ఉంటుందంటే కొత్తదిగా ఉంటుంది వాక్యం. ఈ వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు, వాక్యాన్ని చదివినప్పుడు ఆ వాక్యం అని ఈ వాక్యం అనేది మనల్ని ఎప్పుడు కూడా ఆ ఏం చేస్తుంది అంటే బలపరుస్తుంది. ఇదిగో ఆ ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా, ఏ అనారోగ్యమైనా ఏదైనా కానీ ప్రతి ఒక్క దానికి కూడా ఎక్కడ ఉంది అని అంటే ఇక్కడే ఉంది సమాధానం, ఇక్కడే ఉంది ప్రతి ఒక్కటి కూడా. ఈ వాక్యాన్ని చదివితే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదవండి, మరలా తర్వాత అయిపోయిన తర్వాత మరలా చదవండి, మరలా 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 చదువుతూ ఉంటే ఇంకా కొత్తగా కొత్తగా కొత్తగానే ఉంటుంది, కొత్తగానే ఉంటుంది. ఎన్నిసార్లు చదివినా వద్దు అనదో, చికాకు పుట్టదో, బోరు కొట్టదో. <laughs> ఏంటది? బైబుల్, పరిశుద్ధ గ్రంథం. మన ఏం చేస్తుందనంటే ఈ వాక్యం పరిశుద్ధపరుస్తుంది. ఈ వాక్యం ఎవరని ఇక్కడ చెప్తున్నారు చూడండి, ఆ వచనాలను చూడండి. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. వాక్యమే ఎవరై ఉన్నారంట? ఏమై ఉన్నారు? దేవుడయ్యి ఉన్నాడు. అంటే బైబుల్ చదువుతూ ఉంటే దేవుడు మనతో ఏం చేస్తున్నా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవుడు రాపిచ్చింది ఈ వాక్యాన్ని. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడడం, వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడడం. చిన్న పిల్లల కానుంచి, చిన్నపిల్లల కానుంచి కాదు, తల్లి గర్భంలో పిండంగా ఏర్పడ్డ కానుంచి ఈ ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడతానని అని చెప్పే వరకు, తర్వాత ఈ లోకం విడిచే వరకు ఎప్పుడు కూడా వాక్యం అనేది విడిచి పెట్టదు మనం. తర్వాత ఎలా ఉండాలో మనకు నేర్పుతుంది, ఏ విధంగా మాట్లాడాలో నేర్పుతుంది, ఎక్కడ ఎలా ఉండాలో చెబుతుంది. తర్వాత ప్రతి ఒక్కటి కూడా మనకు నేర్పిస్తూ ఉంది. చదివే పిల్లలకు కానీ, చదివే పిల్లలకు ఏమి నేర్పుతుంది? జ్ఞానం. యాకోబు గారు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనం, మీలో జ్ఞానం కొదువు ఉన్న ఎడల నన్ను అడుగుము, నేను ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా ఇస్తానని ఆయన చెబుతూ ఉన్నారు దేవుడు. అయితే అక్కడ రాసింది ఎవరనంటే యాకోబు గారు. కాబట్టి యాకోబు గారు ఏమని చెబుతారంటే దేవుని గురించి చెబుతారనమాట. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేస్తారనమాట. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఫలానా చాటకి వెళ్ళినప్పుడు, నువ్వు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఇప్పుడు నిన్ను పెళ్ళి, అది కూడా బైబిల్ గ్రంథంలోనే ఉంది. ఇప్పుడు వివాహానికి పిలిచారు, నిన్ను వివాహానికి పిలిచినప్పుడు నువ్వు వెంటనే వెళ్ళిపోయి వివాహానికి వెళ్ళినప్పుడు అక్కడ చైర్స్ వేసి కూర్చున్నప్పుడు నువ్వు ముందెళ్ళి ముందు సీటులోనే నువ్వు కూర్చోవద్దని గ్రంథం చెప్తుంది. ఎందుకని?
మన క్షేమం కోసమే. ఎందుకనంటే అక్కడ మనం ముందరసలో వెళ్ళి కూర్చున్నాం అనుకోండి, వివాహానికి వెళ్ళి, ఇప్పుడు నిన్ను పిలిచిన ఆయనే ఇంకొకరు పిలిచింది, వాడు నీకన్నా పెద్దోడు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు వెళ్ళి ఆయన తీసుకుని వస్తారు. వచ్చినప్పుడు నువ్వు అక్కడే కూర్చున్నావు అనుకోండి, అతనే ఏమంటాడంటే, సహోదరుడా నువ్వు కొంచెం లేచి కొంచెం అక్కడ కూర్చో, కొంచెం లేకపోతే వెనక కూర్చో, లేకపోతే అక్కడ కూర్చో అంటాడు. అప్పుడు ఎలా ఉంటుంది? అప్పుడు నీ ముఖం ఎలా ఉంటుంది? చిన్న పుచ్చుకుంటుంది. అందుకని నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కడ కూర్చోవాలి? వెనక కూర్చుంటే ఆ నిన్ను పిలిచిన సహోదరుడే ఏమని చెబుతారంటే, ఆ అక్కడ కూర్చున్నారు రాండి ఇక్కడ ఎదురు కూర్చోండి అని చెబుతారు. అతనే ఏం చేస్తారు? గౌరవిస్తారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఏ విషయమైనా అన్ని విషయాల్లో మనకి దేనికి సంబంధించి ప్రతి ఒక్క దానికి అన్నిటికీ బైబిల్ గ్రంథంలోనే ఉంది. ఏది చేయాలన్నా కానీ మొత్తం బైబిల్ గ్రంథంలో ఉంది. బైబుల్ మనకు ప్రతి ఒక్కటి కూడా మనకు నేర్పుతుంది. కుటుంబంలో ఎలా ఉండాలి, బయట ఎలా ఉండాలి, లేకపోతే ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా ఇందులోనే ఉంది. అందుకనే ఈ బైబుల్ వాక్యం ఏమై ఉన్నదంటే వాక్యము దేవుడై ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడు. ఎలా మాట్లాడతారు? వాక్యం ద్వారా మాట్లాడుతారు, సేవకుడు ద్వారా మాట్లాడుతారు, పరిస్థితుల ద్వారా ఆయన మాట్లాడతారు. ఇన్ని విధాలుగా దేవుడు మనతో మాట్లాడతారు. మనల్ని ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టే ఆయన కానే కాదు. అందుకని యేసుక్రీస్తు ప్రభువుని లోకానికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభువుని మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఆయనతో పాటు ఉండాలని కోరుకున్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.